సన్మానించడం ఇప్పుడు జరుగుతుంది. భగవాన్ అన్న, మీరు శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
మంచిగా ముందుకు రండి, మధ్యలో రండి కొంచెం.
ఎందుకు?
ఇక్కడ రండి, ఇక్కడ రండి.
లే, మధ్యలో రండి, మధ్యలో రండి, మధ్యలో రండి, మధ్యలో రండి, మళ్ళీ ముందుకు రండి అంకుల్.
ఇక్కడ గట్టిగా.
యా.
పర్లేదు. We are happy to see you, brother. మీరు మన mahabubabad జిల్లాకి, వరంగల్ జిల్లాకి చాలా సేవలు చేశారు. We are proud of you and happy to see you in New Jersey. Thank you very much.
అన్నకు ఒకటి షాల్ ఉంది అక్కడి.
Thank you very much.
నువ్వు కప్పను, నువ్వు కప్పు, నువ్వు కప్పు, నువ్వు అన్నకు కప్పు, అన్నకు.
అరే.
చాలా ఇంత గొప్ప అవకాశం మీరు ఇచ్చారు.
అరే కాదన్నా, nice meeting you, brother. మీరు ఎన్ఐటి ఆర్ఈసీలో చదివి మంచి ఇంజనీర్. మీరు మన mahabubabad జిల్లాకి రెండుసార్లు శాసనసభ ఎన్నికై ఎంతో సేవ చేశారు. So we are proud of you and we welcome you to New Jersey and enjoy your trip. And no మీరు ప్రజాసేవలో ఉన్నారు, మీరు అదే కంటిన్యూ చేయండి.
బుచ్చన్న అది.
సో ఓటములు గెలుపులు అనేవి కామన్ అవి ఒక పొలిటీషియన్ కి. సో మీరు అట్లే కంటిన్యూ చేసి ఇంకా ఎప్పుడు ప్రజాసేవలో ఉండాలని మా కోరిక.
Thank you.
మన న్యూజెర్సీకి రావడం మనందరం తనకు మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ ఈరోజు భగవాన్ రెడ్డి అన్న ఇంట్లో మనం కలవడం జరిగింది. ఇంకా భగవాన్ రెడ్డి అన్న గురించి తెలిసిందే, శంకర్ అన్న అంటే ఆయనకు చాలా ప్రాణం. వాళ్ళు చదువుకునే రోజుల్లో నుంచి కూడా ఇద్దరు మిత్రులు. సో దానికి తోడుగా మన శ్రీధర్ అన్న, మనోహర్, శ్రీనివాస్ అన్న, తర్వాత తోట అన్న, అందరూ, ధ్రువ అన్న, ఇంకా చాలా మంది ఇక్కడ ఒక 50 మంది ఉన్నారు.
తోట, ధ్రువ.
సో 50 మంది <laughs> నేను చెప్పలేని పేర్లు. సో వాళ్ళంతా ప్రేమతో అన్నను ఆహ్వానించడం అనేది చాలా గొప్ప విషయం. ఇక అన్న గురించి తెలిసిందే, భగవాన్ అన్న వీళ్ళంతా మిత్రులు. ఆర్ఈసీలో చదివిన రోజుల.